Hi friends, Venkat Lakshmi channel village స్వాగతం అండి. ఇదిగోండి, మాకు చిన్నపిల్లలు ఉన్నారండి ముగ్గురు. నువ్వు పప్పు అరిసెలు చేస్తానండి, చిన్న చిన్న అరిసెలు. ఇదిగోండి, కప్పుతో కప్పుడు బియ్యం పోసానండి, మిక్సీ పట్టాను. ఇది చలివిడి అయిందండి. 15 అయినాయండి అరిసెలు. ఎంత బాగున్నాయో చూడండి. నువ్వు పప్పు బాగా వేసి వేస్తున్నానండి. పిల్లలు కనుక బాగా పిల్లలు తింటే కనుక మళ్ళీ కొంచెం ఎక్కువ వండొచ్చని వేస్తున్నానండి. అదిగోండి, నూనె పెట్టుకున్నానండి. ఎంత బాగున్నాయి చూడండి కొబ్బరి బూరెలు. నువ్వు పప్పు వేసి వండుతున్నానండి. మా చిన్న పాపలు ఉన్నారండి, బాబు ఒకడు, పాపలు ఇద్దరు. వాళ్ళు బాగా తింటే కనుక ఇంకా కొంచెం ఎక్కువ చేసుకోవచ్చని కొంచెం వండుతున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కొంచెం పెద్ద వేసుకోవచ్చండి పెద్దవాళ్ళకి. ఈ బుడ్డాళ్ళకనండి, చిన్నపిల్లలకని చిన్న చిన్నగా వండుతున్నానండి, ముద్దు ముద్దుగా ఉంటాయని. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. బాయ్ అండి. ఇదిగోండి.